నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఎండాకాలం సెలవులు వచ్చాయి. పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉంటూ ఉన్నారు. తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో, అంతకంటే తక్కువ వయసు ఉన్నవారు బయట ఆడుకునేందుకు ఎవరిని వెళ్ళనీయద్దండి. ఎంతసేపు ఇంట్లోనే ఆడుకునేందుకు, ఆడించేందుకు ప్రయత్నం చేయండి. ఒకవేళ బయటికి వెళ్ళాలంటే కానీ మీ యొక్క పర్యవేక్షణలో వాళ్ళు ఆడుకునే విధంగా చూడండి. వాళ్ళను ఒంటరిగా వదిలివేయడం వల్ల ఇటీవల కాలంలో వీధి కుక్కలు చిన్న పిల్లలే లక్ష్యంగా దాడులు చేస్తూ ఉన్నాయి. ఇందులో చాలామంది పిల్లలకు గాయాలవుతూ ఉంటే మరికొంతమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. తాజాగా నంద్యాల జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే 4 ఏళ్ల బాలుడిని వీధి కుక్కలు చుట్టుముట్టి కరవడంతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయిన విషాదకరమైన ఘటన నంద్యాల జిల్లాలో చోటు చేసుకుంది. బేతంచెర్ల పట్టణంలోని హనుమాన్ నగర్ కాలనీలో నివసిస్తూ ఉన్న హుసేన్ బాషా, ఆశా దంపతులకు ఇద్దరు కుమారులు, ఓ కుమార్తె ఉన్నారు. చిన్న కుమారుడు మొహిద్దీన్ 4 సంవత్సరాలు శుక్రవారం సాయంత్రం మరో బాలుడితో కలిసి ఇంటి సమీపంలో ఆడుకుంటూ ఉన్నాడు. ఇదే సమయంలో ఒక కుక్కల గుంపు వీరిని సమీపించింది. వెంటనే ఇద్దరు చిన్నారులు పరిగెత్తిన మొహిద్దీన్ మాత్రం కుక్కల దాడికి గురయ్యాడు. తీవ్రంగా గాయపడడంతో ఘటనా స్థలంలోనే ఆ యొక్క చిన్న పిల్లవాడు మరణించాడు. కుమారుడి మృతితో తల్లిదండ్రులు గుండెల విసేలా రోదిస్తూ ఉన్నారు. కాబట్టి చిన్నపిల్లల పట్ల తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే మీ యొక్క వీధులలో వీధి కుక్కలు ఉంటే మున్సిపాలిటీ వారికి సమాచారం అందించండి. లేకపోతే కానీ ఆ యొక్క వీధి కుక్కలు ఏవైతే ఉన్నాయో వారిని తరిమి కొట్టే ప్రయత్నం చేయండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.